Hi friends, welcome to my channel. Susheelamma రాకతో మళ్ళీ దగ్గరైన బాలు మీనా, షాక్లో రోహిణి. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది తెలియాలంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాలు పంపించిన ఫోటోలు చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది సుశీలమ్మ. అప్పుడే చంద్రితో అయితే ఇలా మాట్లాడుతుంది. వాళ్ళు ఉన్నన్ని రోజులు కూడా చాలా సరదాగా గడిచిపోయాయి, కానీ వాళ్ళు మళ్ళీ ఊరికి వెళ్ళిపోయారు. ఇప్పుడంతా కూడా బాగా వెలితిగా అనిపిస్తుంది. చంద్రి, ఈ ఫోటోని హాల్లో తగిలించు, చూడడానికి చాలా అందంగా ఉంటుంది. బాలు మీనా చూడు ఎంత చక్కగా ఉన్నారో, వాళ్ళని చూస్తుంటే నాకే అసూయ కలుగుతుంది, ఎంత బాగా ఉన్నారో కదా, ముందు ఈ ఫోటోకి దిష్టి తీయి అని చెప్పి చంద్రి చేత దిష్టి తీపిస్తుంది సుశీలమ్మ. మీరు ఇంతలా వాళ్ళని తలుచుకుంటున్నారు కదా, ఒకసారి వెళ్ళి రావచ్చు కదా అని చంద్రి అయితే సలహా ఇస్తుంది. అవును, నువ్వు చెప్పింది కూడా బాగానే ఉంది. వాళ్ళందరినీ ఇక్కడికి రమ్మంటే వాళ్ళకి వాళ్ళ పనులుంటాయి కదా, నేనే ఒక్కసారి వెళ్ళి చూసొస్తాను. ముందుగా చెప్పాననుకో సత్యం కంగారు పడిపోతూ ఉంటాడు. నువ్వెందుకమ్మా ఇంత దూరం ప్రయాణం అని చెప్తాడు. కానీ ఎవ్వరికి చెప్పకుండా నేనే సడన్గా వెళ్ళి వాళ్ళందరికీ షాక్ ఇస్తాను. సరే చంద్రి, నువ్వు పిండి వంటలన్నీ కూడా చేసి డబ్బాల్లో పెట్టించు, అవన్నీ నేను తీసుకువెళ్తాను అని చెప్పి చంద్రితో పిండి వంటలన్నీ కూడా చేయిస్తూ ఉంటుంది. అవి అయిపోయిన తర్వాత డబ్బాలో ప్యాకింగ్ చేసుకుని ఊరికైతే బయలుదేరుతుంది సుశీలమ్మ. సుశీలమ్మ ఇంటికైతే వస్తుంది. అప్పుడే మీనా సుశీలమ్మని చూసి ఒక్కసారిగా అమ్మమ్మ గారు అని అంటుంది. అప్పుడే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా సుశీలమ్మ దగ్గరకైతే వస్తారు. సుశీలమ్మని చూసిన సత్యమైతే చాలా ఆనందపడిపోతాడు. ఏంటమ్మా ఇప్పుడు సడన్గా ఎలా ఎంట్రీ ఇచ్చావేంటి? ఓ మాట చెప్తే మేమే వచ్చేవాళ్ళం కదా అని అంటాడు. భలే చెప్తున్నావురా సత్యం, ఒక మాట వరుసకి నువ్వు వస్తున్నావని చెబుతావు, కానీ మీరు రారు. ఎందుకు రారంటే మీకు మీ పనుల వల్ల కుదరదు, అందుకే నేనే వచ్చాను అని చెబుతుంది. అలా సుశీలమ్మని చూడంగానే ప్రభావతి అయితే షాక్ అయిపోతుంది. ఏంటి ఈవిడ ఇక్కడికి వచ్చింది? రేపటి నుంచి ఈ ఇంట్లో నా పెత్తనం చలాయించడం కుదరదు, ఈవిడ పెత్తనమే చలాయిస్తుంది, ఈవిడ చెప్పినట్లే నేను వినాల్సి వస్తుంది అని అనుకుంటూనే బాగున్నారా అత్తయ్య అని పలకరిస్తుంది. నేను బాగానే ఉన్నాను, ముందు ఈ పిండి వంటలన్నీ కూడా తీసుకుని లోపలికి వెళ్ళు అని చెప్పి ప్రభావతికి పనంతా కూడా చెప్తుంది సుశీలమ్మ. సుశీలమ్మ లోపలికి వస్తూనే ఏడి నా మనవడేడి కనిపించట్లేదు అని బాలుని వెతుకుతూ ఉంటుంది. అప్పుడే సత్యం వచ్చి వాడు కార్ తీసుకుని ట్రిప్పుకు వెళ్ళాడు, సాయంత్రానికల్లా వచ్చేస్తాడమ్మా, నువ్వు ప్రయాణం చేసి అలసిపోయినట్లున్నావు కదా, ఏదైనా తినేసి కాసేపు రెస్ట్ తీసుకో అని చెప్తాడు. రెస్ట్ లేదు, ఏమీ లేదు, ఏది మీనా ఇలా రా అని చెప్పి మీనా గదిలోకి వెళ్ళి మీనాని పక్కన కూర్చోబెట్టుకుని మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి మీనాని పిలుస్తూ ఉంటుంది. మీనా పనులు చాలా ఉన్నాయి అని చెప్పంగానే వెంటనే సుశీలమ్మ, ఏంటి నేనొచ్చాక కూడా నా మనవరాలకి పనులు చెప్తున్నావా? నేనున్నన్ని రోజులు కూడా మీనా ఎలాంటి పనులు చెయ్యదు, మీరే చేసుకోండి అని తెగేసి చెప్తుంది. మీనా ని బాలు గురించి అయితే అడుగుతూ ఉంటుంది. ఎప్పుడొస్తాడమ్మా అని చెప్పంగానే వస్తాడు అమ్మమ్మ, మీరొచ్చారని తెలిస్తే ఆయన చాలా సంతోషపడతాడు అని చెప్తుంది మీనా. సాయంత్రం అవుతుంది. బాలు అయితే లోపలికి వస్తాడు. మీనా ఎదురుగా ఉన్నా కూడా పట్టించుకోకుండా లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇదంతా కూడా సుశీలమ్మ చూసి గమనిస్తూ ఉంటుంది. అప్పుడే సుశీలమ్మ బాలు ఎదురుగా కనిపిస్తుంది. బాలు వెంటనే కళ్ళు నిమురుకుంటూ, ఏంటిది కలగంటున్నానా ఏంటి, షీలా డార్లింగ్ నిజంగానే వచ్చిందా అని అనుకుంటూనే మళ్ళీ చూస్తాడు. అవునరా, నేను మీ షీలా డార్లింగ్నే, నిన్ను చూడాలనిపించింది, వెంటనే వచ్చేశాను అని చెప్పి సుశీలమ్మ అయితే అంటూ ఉంటుంది. వెంటనే బాలు సుశీలమ్మని ఎత్తుకుని, చాలా సంతోషంగా ఉంది షీలా డార్లింగ్, నువ్వు వచ్చినందుకు నా మనసుకు చాలా హాయిగా ఉంది అని బాలు అయితే సుశీలమ్మతో చెప్తాడు. తర్వాత సుశీలమ్మ బాలుని తీసుకుని వెళ్ళి, ఏంట్రా ఏంటి మీనాతో నువ్వు సరిగ్గా మాట్లాడతలేదు, నేనంతా గమనిస్తున్నాను అని చెప్పంగానే సత్యం వచ్చి, నిజమే అమ్మా, ఈడు ఈ మధ్యన అలాగే ప్రవర్తిస్తున్నాడు, కారణం ఏంటో నాకు అస్సలు చెప్పట్లేదు అని చెబుతాడు. సరే సత్యం, నువ్వెళ్ళు, బాలు మనసులో ఏముందో నేను తెలుసుకుంటాను అని చెప్పి సత్యాన్ని పంపిస్తుంది. వెంటనే బాలు దగ్గరికి వచ్చి, ఏంటి మీనాకి నీకు మధ్యన ఏమైనా గొడవ అని అంటాడు. అదేంటి షీలా డార్లింగ్ అలా మాట్లాడతావు, మా ఇద్దరి మధ్యన ఏదైనా గొడవ ఎప్పుడైనా వస్తుందా, మీనా గురించి తెలిసే ఇలా మాట్లాడుతున్నావా అని అంటాడు. భార్యాభర్తల మధ్య ఏదైనా గొడవ వస్తే సర్దుకుపోవాలి, అంతేగాని ఆ గొడవని ఎప్పుడు కూడా పెద్దదిగా చేసుకోకూడదు. అసలు నీ మనసులో ఏముందో మీనాకి చెప్తేనే కదా తనకి అర్థమవుతుంది, అంతేగాని అలా చెప్పకుండా తన మీద కోపగించి తనతో మాట్లాడడం మానేస్తే తనకి ఎలా తెలుస్తుంది? ఇప్పటికైనా నీ మనసులో ఏముందో బయట పెట్టు అని బాలుతో అయితే అంటుంది. బాలు జరిగిన విషయమంతా కూడా సుశీలమ్మకైతే చెప్తాడు. ఇదేరా విషయం, ఈ విషయం చెప్పడానికి నువ్వంతలా మదన పడిపోతున్నావా? ఇదే విషయం మీనాకి చెప్పు, మీరిద్దరూ కలిసి శివాని ఒక దారిలో పెట్టండి. చెడు తిరుగులు తిరగకుండా చదువు వైపుకు వెళ్ళేలా మంచి మార్గంలో నడిపించండి. అంతేకాని ఏదో జరిగిపోయిందని చెప్పి ఇద్దరు మధ్యలో గొడవలు వచ్చి ఇద్దరు దూరం అయిపోతారా ఏంటి? సమస్యను పరిష్కరించుకుంటే సమస్య పరిష్కారం అయిపోతుంది. అంతేకాని పెద్దది చేసుకుంటే అది పెద్దది కింద ఇంకా గొడవలు ఎక్కువయ్యి అది చాలా దూరం వెళ్ళిపోతుంది అని సుశీలమ్మ అయితే బాలుకి సలహా ఇస్తుంది. అప్పుడే మీనా అయితే అక్కడికి వస్తుంది. వెంటనే బాలు రా మీనా అని చెప్పి శివ గురించి జరిగినదంతా కూడా చెప్పేస్తాడు. అప్పుడు మీనా అయితే ఇదండి విషయం, అందుకేనా మీరు సైలెంట్గా ఉంటున్నారు, నేను అర్థం చేసుకోలేకపోయాను మిమ్మల్ని. అప్పటికీ నేను అనుకుంటూనే ఉన్నాను మా శివ ఏదో తప్పు చేసే ఉంటాడు, అందువల్లే మీరు ఇలా ప్రవర్తిస్తున్నారని అనుకున్నాను. మీరు ఈ నిజం ముందే చెప్పుంటే మనం శివకి తగిన బుద్ధి చెప్పేవాళ్ళం కదా అని మీనా అయితే అంటుంది. సరేరా బాలు, ఈ విషయం కూడా ఎవ్వరికీ తెలియకూడదు, ముఖ్యంగా ప్రభావతికి అస్సలు తెలియకూడదు. ప్రభావతికి కానీ తెలిసిందంటే ఖచ్చితంగా మీనాని వీధిలో నిలబెడుతుంది, మీనాని అనరాని మాటలన్నీ కూడా అంటుంది. అస్సలు మీనాకి జీవితమే లేకుండా చెయ్యాలని చూస్తుంది. ముందు ఆ శివ గురించి అస్సలు తెలియకూడదు అని బాలు అయితే అంటూ ఉంటుంది. ఈ మాటలన్నీ కూడా చాటుగా రోహిణి అయితే వింటుంది. ఇదన్న మాట విషయం, అందుకేనా బాలు ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటున్నాడు, మీనా మీద అరుస్తున్నాడు, కారణమంతా కూడా శివయేనా అని అంటూనే చాటుగా ఇంకా ఏం చెప్పుకుంటున్నారా అని వింటూ ఉంటుంది. అప్పుడే మీనా అనుకోకుండా రోహిణి అయితే చూస్తుంది. రోహిణి దగ్గరికి వచ్చి, ఏంటి రోహిణి, ఎవరైనా మాట్లాడుకునేటప్పుడు అలా చాటుగా వినడం చాలా తప్పు కదా అని చెబుతుంది. తప్పా తప్పున్నారా? ఇప్పుడు నువ్వేంటో నీ కుటుంబం ఏంటో నాకు బాగా తెలిసిపోయింది. నీ తమ్ముడు ఒక దొంగ, అది కూడా అత్తయ్య గారి దగ్గర డబ్బులు దొంగిలించింది మీ తమ్ముడే అని అత్తయ్య గారికి తెలిస్తే ఇక మీ తమ్ముడి పరిస్థితి నీ పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించుకో అని చెప్పి మీనాతో అయితే అంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన సుశీలమ్మ అయితే రోహిణి చెంప పగలగొడుతుంది. రోహిణి చెంప పగలగొట్టి, ఏంటే నువ్వేదైనా పెద్ద మంచిదానవని అనుకుంటున్నావా? నువ్వు మీ మావయ్య అని చెప్పి ఎవడినో తీసుకొచ్చావు కదా, అదంతా కూడా నాకు నాటకమని ముందే తెలుసు. కానీ ప్రభావతికి తెలిసిందంటే నీ పరిస్థితి ఏమవుతుందో అని చెప్పి బాలు నేను ఏం మాట్లాడకుండా ఊరుకున్నాము. అదంతా మాకు ఎప్పుడో తెలుసు.
మీరెవ్వరూ కూడా గొడవలు పడకూడదు. మీ కుటుంబం ప్రశాంతంగా ఉండాలని మేమనుకున్నాము. సరే, నువ్వు వెళ్ళి ప్రభావతికి చెప్పు. నీ విషయం ప్రభావతికి కూడా మేము చెప్తాము. అప్పుడు రోడ్డు మీద పడేది ఎవ్వరో బాగా తెలుస్తుంది అని చెప్పి సుశీలమ్మ అయితే వార్నింగ్ ఇస్తుంది. అదంతా తెలుసుకున్న రోహిణి అయితే వెంటనే సుశీలమ్మ కాళ్ళ మీద పడిపోయి, నన్ను క్షమించమ్మమ్మ, ఇలాంటి తప్పు ఎప్పుడూ చెయ్యను, అత్తయ్య గారికి ఎలాంటి నిజం చెప్పొద్దు అని బ్రతిమలాడుకుంటూ ఉంటుంది. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.